హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే అప్పటికప్పుడు ఇంట్లో ఏం లేనప్పుడు జస్ట్ బియ్యము, ఒక కప్పు బియ్యము, ఒక కప్పు పల్లీలు అయితే చేసుకొని ఈ విధంగా కిచిడి చేసుకొని తిన్నాం అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీ పిల్లలకు కూడా అయితే హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే చెప్పొచ్చండి. మీ పిల్లలు కూడా అయితే చాలా ఇష్టంగా అయితే తింటారు. మరి లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ముందుగా నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? మరి నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద బాండి అయితే పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక కప్పు వరకు బియ్యం అయితే పోసుకోవాలి. అవి ఏ బియ్యం అయినా సరే, రేషన్ బియ్యం అయినా సరే, ఇంట్లో మనం నార్మల్గా వండుకుంటాం కదా అన్నము, ఆ బియ్యం అయినా సరే ఏవైనా పర్లేదు. ఇక్కడ ఒక కప్పు వరకు నేను బియ్యం అయితే తీసుకొని ఈ విధంగా ఒక 5 నిమిషాలు అయితే అంటే లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కదా, ఇక్కడ నేను ముప్పావు కప్పు వరకు పల్లీలు అయితే తీసుకుంటున్నా. మీరు ఉన్నట్లయితే హాఫ్ కప్పు తీసుకోవచ్చు, లేదంటే ఒక కప్పు వరకు కూడా అయితే తీసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇక్కడ లేవని నేను ముప్పావు కప్పు మాత్రమే పల్లీలు అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు పల్లీలు బియ్యము మంచి లైట్గా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసిండ్రా, ఇంకా ఈ విధంగా ఇప్పుడు బియ్యం అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి కిందికైతే దించుకోవాలి. ఒక ప్లేట్లకు పోసుకున్న తర్వాత పూర్తిగా అయితే చల్లారాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకొని ఇంక ఈ విధంగా మొత్తం అయితే బరకగా అయితే పట్టుకోవాలి. మనకు నార్మల్గా రవ్వ ఎలా ఉంటుంది, రవ్వ గోధుమ రవ్వ ఉంటుంది కదా, మీడియం సైజు రవ్వ, అది ఏ సైజులో ఉంటుందో అంతవరకు అయితే బరకగా అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇంకా చూసిండ్రా, ఈ విధంగా అయితే రవ్వలాగా అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లకు అయితే కొలుచుకోవాలి. ఇప్పుడు మనము దేనితోటైతే పల్లీలు బియ్యం కొలుచుకున్నామో సేమ్ దాంతో అయితే కొలుచుకోవాలి. మనకు ముప్పావు కప్పు పల్లీలు ఒక కప్పు వరకు బియ్యం అయితే అయినాయి కదా, సేమ్ అదే క్వాంటిటీలో రవ్వ కూడా అయితే వస్తుంది. చూడండి, ఇప్పుడు ఒక కప్పు రవ్వ అయితే పోసినాం కదా, తర్వాత ఇక్కడ ముప్పావు వరకు రవ్వ కూడా అయితే వెళ్తుంది. అంటే కొంచెం తక్కువ 2 కప్పులు అయితే అయ్యింది ఇప్పుడు రవ్వ. ఇంక ఈ విధంగా అయితే కొలుచుకున్నాం కదా, చూసిండ్రా, ఇదైతే ముప్పావు కప్పు వరకు అయితే రవ్వ అయితే అయ్యింది. ఇప్పుడు కొలుచుకున్న రవ్వ అనేది పక్కనైతే పెట్టుకుందాము. ఇప్పుడు తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మనము దేనిలో అయితే కిచిడి చేసామో ఆ బాండి అయితే పెట్టుకోవాలి. బాండి వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి.
తర్వాత పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ సన్నగా పొడుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే కలుపుకోవాలి గంటతోటి. ఇంకా ఇదైతే లైట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసింటే ఇప్పుడు ఉల్లిగడ్డ అయితే మంచిగా అయితే ఫ్రై అయిపోయింది. ఇక్కడ నేను 2 క్యారెట్లు తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నా. ఇంకా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే గంటతోటి అయితే కలుపుకోవాలి. ఈ కిచిడి అనేది మనం నార్మల్గా గోధుమ రవ్వతోటి చేసుకుంటాం కదా, దానికన్నా రెట్టింపే ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎందుకు అనంటే మనం పల్లీలు వేసినాం కాబట్టి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి. నెక్స్ట్ టైం అయితే అడిగి మరీ చేయించుకుంటారు, అంత బాగుంటుంది. తర్వాత క్యారెట్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అంటే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక 2 టమాటాలు సన్నగా ముక్కలా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇప్పుడు టమాటా అనేది పూర్తిగా మగ్గాలి. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత టమాటా అయితే మంచిగా అయితే మగ్గింది కదా. ఈ విధంగా ఇంకెక్కడైనా గడ్డల్లాగుంటే గంటెతోటి అయితే ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ ఉడికించుకోవాలి టమాటాను. ఇంక ఇప్పుడు టమాటా కూడా అయితే మగ్గిపోయింది కదా. మనం ఏ కప్పుతోటి అయితే రవ్వ అయితే కొలుచుకున్నామో అదే కప్పుతోటి ఇప్పుడు దాదాపుగా 2 కప్పుల రవ్వ అయితే అయింది కదా. ఒక కప్పు రవ్వకి 1 సగం నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇక్కడ నాకు అంటే కొంచెం తక్కువ 2 కప్పుల రవ్వ అయితే అయింది కదా. ఇక్కడ నేను 3 కప్పుల వరకు వాటర్ అయితే పోసుకుంటున్నా. మనం నార్మల్గా ఉప్మా చేసుకోవడానికి వాటర్ పోసుకుంటాం కదా, ఒక కప్పు రవ్వకి 1 సగము వాటర్ అయితే పోసుకుంటాం కదా. సేమ్ దీనికి కూడా అంతేనండి. 2 కప్పుల రవ్వకి 3 కప్పుల వరకు వాటర్ అయితే పోసుకున్నా. తర్వాత ఇప్పుడు కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు అయితే వేసుకొని మూత పెట్టుకొని వాటర్ అనేది బాగా మరిగించుకోవాలి. ఇక్కడ వాటర్ మరిగిన తర్వాత మనం కొలిచి పెట్టుకున్న రవ్వ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి గంటెతోటైతే కలుపుకోవాలి. ఇక్కడ ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ అయితే చూసుకోవాలి. ఉప్పు సరిపోనట్లయితే ఇంకొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. నాకైతే ఇక్కడ కరెక్ట్గా అయితే సరిపోయింది ఉప్పు అయితే. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే మంట సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది చాలా తొందరగా అడుగంటిపోతుంది, అందుకోసమని మంట అనేది సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే అడుగంటదు. ఇంకా చూసిన 5 నిమిషాల తర్వాత ఇక్కడ అయితే ఒక 50% వరకు అయితే ఉడికిపోయింది. మళ్ళొకసారి అయితే కలుపుకోవాలి.
ఇంకా ఈ విధంగా మళ్ళొకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5-10 నిమిషాలు ఇప్పుడు మంట బంద్ చేసి ఒక 5-10 నిమిషాలు మూత పెట్టి అట్లాగే ఉంచాలండి. 10 నిమిషాల తర్వాత అప్పుడు మూత తీసి వేసుకొని తినాలి. నేను ఇక్కడ స్టవ్ అయితే బంద్ చేసుకున్నా. స్టవ్ బంద్ చేసుకొని ఒక 10 నిమిషాల వరకు మూత పెట్టి ఇంకా కిందికైతే దించుకున్నా. ఇప్పుడు స్టవ్ బంద్ చేయకుంటే ఇంకా రవ్వ అనేది మొత్తం మాడిపోతుంది. అందుకోసమనే మూత పెట్టి స్టవ్ బంద్ చేసుకొని కిందికైతే దించుకోవాలి. నేను ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే రవ్వ అయితే ఇలా ఈ విధంగా అయిందండి. చూసిండ్రా, చాలా చాలా బాగుంటుంది. అసలు టేస్ట్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, అంత బాగుంది. మా చిన్నోడైతే మా ఇంట్లో ఉప్మా చేస్తే మాత్రం అస్సలు తినడు, కానీ ఈ విధంగా చేసి పెట్టినా అనుకోండి మా చిన్నోడైతే అసలు చాలా చాలా ఇష్టంగా అయితే తిన్నాడు. చాలా టేస్ట్ కూడా అయితే ఉంటుందండి. పల్లీలు వేసినాం కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి, ఓకేనా? వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే.